మనకు ఈ సృష్టి మొదటి నుంచి చూస్తే నలుగురు జగద్గురువులు కనిపిస్తారు. వాళ్ళు దక్షిణామూర్తి, దత్తాత్రేయుడు, వేదవ్యాసుడు, ఆదిశంకరుడు. జగత్తుకే జ్ఞానాన్ని ప్రసాదించిన ఈ నలుగురు గురువుల తత్వాలను నాలుగైదు మాటల్లో సంపూర్ణంగా చెప్పుకోవడం సాధ్యం కాదు. అయితే ఈ Guru purnima నాడు ఆ మహాగురువుల్ని స్మరించుకుంటూ వారి నుండి మనమంతా, మరీ ముఖ్యంగా నేటి కాలం గురువులు ఏం నేర్చుకోవచ్చో కాసిన్ని మాటల్లో చెప్పుకుందాం. నేటి తరంలో సనాతన ధర్మ పరిరక్షణకు నడుంకట్టినటువంటి ధర్మవీరులు ఎందరో ఉన్నారు. కానీ వారికి సరైనటువంటి మార్గనిర్దేశనం చేయగల గురువులు మాత్రం చాలా పరిమిత సంఖ్యలోనే ఉన్నారు. మన సమాజానికి అసలైన గురువుల అవసరం చాలా ఉంది. అందుకోసమే ఈ వీడియో. ముందుగా జగద్గురు దక్షిణామూర్తి భగవానుడు. మౌన వ్యాఖ్య పరబ్రహ్మతత్వం ఆ స్వరూపం. విరాగులైనటువంటి సనక సనందాది మహర్షులకు పరతత్వానికి పరమజ్ఞానానికి సంబంధించినటువంటి ఎన్నో సందేహాలు కలిగాయి. ఆ సందేహాలను ఎవ్వరూ తీర్చలేకపోయారు. పరబ్రహ్మస్వరూపం కళ్లతో చూడగలిగేది కాదు, వినికిడి, వాసన, రుచి, స్పర్శల ద్వారా తెలుసుకునేది కాదు. అదేమీ బయట ఉన్న బాహ్య పదార్థం కాదు. లోపల బయట అన్న తేడా లేకుండా అంతటా వ్యాపించి ఉన్నటువంటి బ్రహ్మ పదార్థం. ఇంద్రియాలకు అందనటువంటి దాని గురించి ఇంద్రియాల సహాయంతో ఎలా చెప్పగలం? ఆ పరతత్వాన్ని తెలుసుకోవాలంటే మనలోకి మనం వెళ్ళాలి. ఇంద్రియాలను మనస్సును దాటి ఆత్మను సాక్షాత్కరింప చేసుకోవాలి. అప్పుడే నేను అన్న అహంకారపు పొర విడిపోయి శుద్ధము సత్యము అయిన ఆత్మసాక్షాత్కారం కలుగుతుంది. ఆ ఆత్మ పరమాత్మ వేరువేరు కాదన్న విషయము అర్థమవుతుంది. రెండు లేవన్న విషయం తెలిసినప్పుడు, ఈ లోకమంతా ఒక్కటిగానే భాషించినప్పుడు ఇక ప్రశ్న అడిగేవారెవరు, సమాధానం చెప్పేవారెవరు? రెండు అన్న మాటే లేనప్పుడు ఇక ప్రశ్న సమాధానం అనే మాటలకు అస్తిత్వం ఎక్కడుంది? అందుకే సనక సనందాది మహర్షులకు దక్షిణామూర్తి స్వరూపంలో ఉన్నటువంటి పరమశివుడు ఇంద్రియాలకు అతీతమైన మౌన వ్యాఖ్యానం చేశాడు. మీలోనూ నాలోనూ ఉన్నది ఒక్కటే పదార్థమన్న విషయం భాషించేలా చేశాడు. గురోస్తు మౌనం వ్యాఖ్యానం శిష్యాస్తు చిన్న సంశయాః. దానితో అద్వైత జ్ఞానాన్ని పొందినటువంటి ఆ మహర్షుల సందేహాలన్నీ పటాపంచలైపోయాయి. వారు కూడా ఆత్మజ్ఞాన స్వరూపులుగా భాషించారు. ఇది సూక్ష్మంగా దక్షిణామూర్తి తత్వం. జీవితానికి పరమావధి అయిన ఈ స్థితిని పొందడానికి మొదటిగా వేయవలసిన అడుగు ఆత్మ పరిశీలన చేసుకోవడం. నిరంతరం మనల్ని మనం గమనించుకుంటూ ఉండటం, మనలో కలుగుతున్నటువంటి భావాలను ఎప్పటికప్పుడు పరిశీలించుకుంటూ తప్పుదారి పట్టించే ఆలోచనలు వచ్చినప్పుడు వాటి నుండి బయటపడటం, కాసేపు ధ్యానం చేయడం ద్వారా ఆలోచనలపై పట్టును సంపాదించవచ్చు, మనస్సును శాంతిగా ఉంచుకోవచ్చు.
ఇక రెండవ జగద్గురువు దత్తాత్రేయుడు. ఆ స్వామి యదుమహారాజుకు తత్వాన్ని ఉపదేశిస్తూ తాను 24 గురువుల ద్వారా జ్ఞానాన్ని సముపార్జించానన్నాడు. భూమి నుండి సహనగుణాన్ని, పరోపకారాన్ని, వాయువు నుండి దేనిని అంటిపెట్టుకోని తత్వాన్ని, ఆకాశం నుండి స్థిరచిత్తాన్ని, నీటి నుండి శుద్ధత్వాన్ని, ఇలా ప్రకృతిని పరిశీలిస్తూ మనీష్ అన్నవాడు ఎలా ఉండాలన్న విషయాలను నేర్చుకున్నానన్నాడు. అలాగే వెలుగు మీద ఆకర్షణతో మిడత, బొమ్మ ఏనుగును చూసి ఏనుగు, ఎరకు ఆశపడి చేప, మధుర శబ్దాలకు మోహపడి లేడి నశించిపోతుంటాయి. అలా అదే ప్రకృతిలోని జీవాలను చూస్తూనే ఎలా ఉండకూడదన్న విషయాలను కూడా నేర్చుకున్నానన్నాడు. ఇంకా మహాత్ముడు ఒక వేశ్య ద్వారా, ఒక పెండ్లి కాని పడుచు ద్వారా, లోకం పట్టని పసిపిల్లాడి ద్వారా, ఏకాగ్రతతో బాణాలు తయారు చేసే పనివాడి ద్వారా, ఇలా అవి ఇవి అని కాకుండా తన కంటికి కనిపించే ప్రతి విషయాన్ని పరిశీలిస్తూ వాటి జీవితాల ఆధారంగా మనం ఏం నేర్చుకోవచ్చో ఏం నేర్చుకోకూడదో అన్న జ్ఞానాన్ని సంపాదించాడు. మనం కూడా ఆ జగద్గురువు చూపించినటువంటి బాటలోనే ప్రయాణించాలి. నిరంతరం మన చుట్టూ ఉన్న ప్రకృతిని, మనతో సంబంధాలు నెరపే వ్యక్తులను, లోకంలో జరుగుతున్న విషయాలను నిశితంగా పరిశీలిస్తూ ఉండాలి. తద్వారా మనలో ఉన్న లోపాలను తొలగించుకుంటూ వ్యక్తికి సమాజానికి ఉపయోగపడే విషయాలను నేర్చుకుంటూ తోటివారికి సహాయపడుతూ మన చుట్టూ ఉన్న ప్రపంచం మరింత అందంగా ఉండేలా చేసుకోవచ్చు. ఇక మూడవ జగద్గురువు వ్యాస భగవానుడు. వేదాలను విభజించిన వాడాయన. 18 పురాణాలను రచించడం ద్వారా మానవులకు భగవంతుని స్వరూపాన్ని, ఈ సృష్టి క్రమాన్ని, మనిషి జీవించాల్సినటువంటి విధానాన్ని తేలికైన తీరులో వివరించిన వాడాయన. విరాగులైన వారికి ఆత్మోన్నతి కలగడానికి, మోక్ష మార్గం చూపించడానికి బ్రహ్మసూత్రాలను అందించిన వాడాయన. 5000 సంవత్సరాల క్రితం నాటి మన భారతీయ చరిత్ర మహాభారతాన్ని జరిగింది జరిగినట్లుగా రచించి యది హాస్తి తదన్యత్ర ఎన్నే హాస్తి నతత్వచిత్ అన్న రీతిలో ఇందులో ఉన్నదే మరెక్కడైనా ఉంది, ఇందులో లేనిది ఇంకెక్కడా లేదు అంటూ ఈ లోకంలో ఉన్నటువంటి మనుష్యుల స్వరూప స్వభావాలను, సంఘటనల్ని మన ముందుంచిన వాడాయన. అలా ఈ ప్రపంచంలో ఉన్న మానవాళంతా తమ తమ తప్పొప్పులను తెలుసుకుంటూ సుఖంగా జీవించడానికి మార్గం చూపించిన వాడాయన. లౌకికంగానే కాకుండా ఆధ్యాత్మికంగా కూడా మనమంతా సంతోషాన్ని పొందడానికి ఒక ప్రణాళికను ఏర్పరిచారా అన్నట్లు ఉండే అద్భుతమైన వాంగ్మయాన్ని మనకు అనుగ్రహించినటువంటి జగద్గురువు Veda Vyasa భగవానుల వారు. ఇక నాలుగవ జగద్గురువు ఆదిశంకరాచార్యుల వారు. ఆ జగదాచార్యుడు జీవించింది 32 సంవత్సరాలే అయినా వందల సంవత్సరాల పాటు వేల మంది గురువులు కలిసి చేయలేని మహత్కార్యాలను ఒంటి చేతితో సాధించిన వాడాయన.
స్వార్థమే జీవన విధానమని, సుఖమే పరమావధి అని బోధించే అనేక అవైదిక మతాలు లోకంలో విచ్చలవిడిగా తమ ప్రతాపాన్ని చూపిస్తున్నప్పుడు, మనుషుల మనస్సులను కల్లోలపరిచి సంఘ నియమాలను ఉల్లంఘించేలా చేసే క్రొత్త ధర్మాలు ప్రబలుతున్నప్పుడు ఆసేతు హిమాచలం పర్యటించి తన వాగ్ధాటితో సప్రమాణికంగా సశాస్త్రీయంగా సనాతన ధర్మ వైభవాన్ని లోకానికి చాటి చెప్పిన మహాపురుషుడు మన ఆదిశంకరాచార్యుల వారు. ఆయన బుద్ధిచాతుర్యానికి, సత్యభాషణకు, అకుంఠిత దీక్షకు, కార్యసాధనకు ఫలితంగానే అస్తవ్యస్తమైన ఈ లోకంలో తిరిగి సనాతన ధర్మం పునఃస్థాపించబడింది. తాను తిరిగి నిలబెట్టినటువంటి సనాతన ధర్మాన్ని నిరంతరాయంగా కాపాడడానికి దేశం నలుమూలల పీఠాలు స్థాపించి తన శిష్యుల ద్వారా గురు పరంపర అవిచ్ఛిన్నంగా కొనసాగేలా చేశారు ఆదిశంకరులు. ఇలా ఈ నలుగురు జగద్గురువులు చూపించినటువంటి బాటలోనే నేటి గురువులు నడుచుకోవాలి. అటువంటి గురువులు తయారు కావాలి. తమను తాము ఆత్మపరిశీలన చేసుకుంటూ తమలో ఉన్న దోషాలను తొలగించుకోవడం, చుట్టూ ఉన్న సమాజాన్ని నిశితంగా పరిశీలిస్తూ జరుగుతున్నటువంటి మంచి చెడుల్ని సరిగా బేరీజు వేయడం, పుస్తకాలు, సామాజిక మాధ్యమాలు, ప్రసంగాలు, ప్రవచనాలు మొదలైనటువంటి అనేక మార్గాల ద్వారా ధర్మాన్ని విస్తరింపజేయడం, సమాజాన్ని సుఖశాంతులతో వర్ధిల్లేలా చేసే సనాతన ధర్మానికి ఆపద ఏర్పడినప్పుడు ధైర్యంగా ముందుండి వితండవాదాలను ఖండిస్తూ అసలు సత్యాన్ని ప్రజల ముందుంచడం, అందుకు తగ్గ శిష్యులను కూడా తయారు చేయడం, ఇవి నేటి తరం గురువులు మన నలుగురు జగద్గురువుల నుండి నేర్చుకోవలసినటువంటి విషయాలు. మనమంతా రామాయణ మహాభారతాలను పూర్తిగా చదవాలి. మన దేశ ప్రాచీన చరిత్రను తెలుసుకోవాలి. విక్రమార్కుడు, శాలివాహనుడు, శ్రీకృష్ణదేవరాయలు, ఛత్రపతి శివాజీ ఇలా ఎందరెందరో మహారాజుల గురించి, కాళిదాసు, భవభూతి, శ్రీనాథుడు, పోతన, తిరువళ్ళువార్ మొదలైనటువంటి మహాకవుల గురించి, వేల సంవత్సరాల క్రితమే అద్భుతమైన శాస్త్ర విజ్ఞానాన్ని మనకు అందించిన మహర్షుల గురించి, ఇలా వీరందరి గురించి నేటి తరం గురువులకు కనీస అవగాహన ఉండుండాలి. అటువంటి గురువులే ధర్మాన్ని నిలబెట్టగలరు. ధర్మవీరులైనటువంటి శిష్యులకు దిశానిర్దేశం చేయగలరు. ధర్మో రక్షతి రక్షితః. ధర్మాన్ని రక్షించడం అంటే మన ధర్మాన్ని మనం పాటించడమే. అలా మనచే రక్షించబడిన ధర్మం మనల్ని కూడా నిరంతరం రక్షిస్తూ ఉంటుంది. పవిత్రమైనటువంటి ఈ Guru purnima నాడు ఇలా జగద్గురువుల గురించి నాలుగు మాటలు చెప్పుకోగలిగాం. మన సనాతన ధర్మం వర్ధిల్లాలి. సత్యమైన గురు పరంపర నిరంతరాయంగా కొనసాగాలి. ఈ నలుగురు జగద్గురువులతో పాటు నడిచే దేవుడిగా వెలుగొందిన కంచికామకోటిపీఠ పూర్వపీఠాధిపతులు, మహాత్ములు, అపరశంకరులు అయిన శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి జగద్గురుదేవులకు కూడా నా వినమ్రపూర్వక సాష్టాంగ నమస్కారములు.
ఇక ఈనాటి భాగాన్ని ముగించే ముందు నాదొక విన్నపం. సాహితీ సేవకే అంకితమైన Ajagava ఛానల్ మనందరిది. మన Ajagava ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా ముందుకు సాగిపోవడానికి మీ వంటి సాహిత్యాభిమానుల వదాన్యత కూడా ఎంతో అవసరం. అజిగవకు సాహితీ పోషణ చెయ్యాలి అనుకునేవారు 9949121544 నెంబరుకు మీ మనసుకు నచ్చినంత నగదును ఫోన్పే లేదా గూగుల్ పే చేయండి. ఇక ఈనాటికి స్వస్తి. మీ Rajan PTSK. Ajagava అంటే అక్షరాన్ని పుట్టించిన వాడైన ఆ పరమశివుని ధనస్సు పేరు. మన Ajagava ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. సాహితీ మధురిమలను ఆస్వాదించండి, ఆనందించండి, మమ్మల్ని ఆశీర్వదించండి. మన భాష, మన సాహిత్యం, మన సంస్కృతి, మన Ajagava.